పార్లమెంట్లో బడ్జెట్ సెషన్ ప్రస్తుతం అయితే జరుగుతోంది. ఈ బడ్జెట్ సెషన్లో నిర్మలా సీతారామన్ ప్రత్యేకించి ఏపీకి ఏమైనా కేటాయించారా అంటే అది సున్నానే చెప్పాలి. ముఖ్యంగా గతంలో బడ్జెట్లో ప్రవేశపెట్టి ఏపీని మురిపించిన నిర్మలా సీతారామన్ ఈసారి మాత్రం బడ్జెట్లో మొండి చేయే ఇచ్చారని చెప్పాలి. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బీహార్ కేటాయింపులు జరిగాయి కానీ మిగతా ఏ కేటాయింపులు కూడా ఆంధ్రాకు జరగలేదని చెప్పి చాలా వరకు ఉంది. ముఖ్యంగా ఈసారి బడ్జెట్లో ఆంధ్రాకు కేటాయింపులు ఎక్కువ ఉంటాయని, ఎన్నో ప్రాజెక్టులు వస్తాయని చెప్పి చాలామంది ఆశ అయితే వ్యక్తం చేశారు, ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఆ పరిస్థితి ప్రస్తుతం లేదు. ప్రస్తుతం మనతో పాటు ఈ విషయం మాట్లాడడానికి రమణమూర్తి గారు ఉన్నారు, senior analyst and senior journalist. ప్రస్తుతం అయితే ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇవాళ మనం ఉన్న పరిస్థితుల్లో ఏపీకి కేటాయింపులు చాలా అవసరం. ఏపీ లోటు బడ్జెట్లో ఉంది. సో కేంద్రం కూడా మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఫర్గా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తే కనుక ఇవాళ బడ్జెట్లో కేటాయింపులు ఏం లేవనే చెప్పాలి, నిల్లని చెప్పాలి ఒక మాటలో చెప్పాలంటే. సో దాన్ని మీరు ఎలా చూస్తారు దాన్ని?
యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ కట్టుబట్టలతో బయటకు వచ్చింది. దీన్ని ఆదుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం ఇవాటికి కూడా ఆదుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఆవేళ అమరావతిలో శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఇవాళ వరకు చూస్తే ఆంధ్రప్రదేశ్ను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది ఎందుకు జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల్ని అడ్వాంటేజ్ చేసుకొని ఆంధ్రాని కంప్లీట్గా నిర్లక్ష్యం చేసింది కేంద్ర ప్రభుత్వం. కేవలం రాష్ట్ర ప్రభుత్వాన్ని దాని మద్దతుని వాడుకొని బిల్లుల్ని పాస్ చేసుకోవడం, తను తన పనులు తను చేసుకోవడానికి బీజేపీ ప్రభుత్వం కేవలం ఆంధ్రప్రదేశ్ని బాగా వాడుకుంది. ఇక్కడ నాయకులు కూడా అదేవిధంగా వాళ్ళకి తలొగ్గి పనిచేయడం మొదలుపెట్టారు. దానివల్ల రాష్ట్రం కేవలం నష్టపోయింది. ఈవేళ బడ్జెట్ చూడండి, ఆంధ్రప్రదేశ్కి గుండు సున్నా, ఒక్క రూపాయి సహాయం చేసిన దాఖలాలు లేవు. ఒక పక్క ఏమో కేంద్రంలో ఈవేళ ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడానికి ఇస్తున్న ప్రాధాన్యత మరి దేనికి ఇవ్వలేదు. ఇవాళ విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైనది Visakhapatnam steel plant. Visakhapatnam steel ప్లాంట్ని ఆడుకోవాలంటే ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు ఉన్నాయని నిన్నగాక మొన్న వచ్చిన కేంద్ర మంత్రి చెప్పారు. మరి ముప్పై ఐదు వేల కోట్లు దీన్ని మాఫీ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి చాలా చిన్న విషయం దీన్ని నిలబెట్టాలంటే. ఈవేళ చూడండి, ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ బడా బడా పారిశ్రామికవేత్తలందరికీ కూడా మాఫీ చేసింది. ఇరవై ఐదు లక్షల కోట్లు ఇరవై ఐదు లక్షల కోట్లు ప్రైవేటు వ్యక్తులకి మాఫీ చేసిన కేంద్ర ప్రభుత్వం ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఎందుకు మాఫీ చేయలేకపోతుంది అంటే దీన్ని అడిగే నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో కరువైంది. ముందు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు ఇది కావాలి, ఆంధ్రప్రదేశ్కి ప్రయారిటీస్ ఇవి, ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకోవాలంటే బాగా వెనకబడిపోయిన ఆంధ్రప్రదేశ్కి ఈవేళ మళ్ళీ ఊతం ఇవ్వాలంటే ఇన్ని ఈ పథకాలు మాకు కావాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిలబడాలి, అందువల్ల దానివల్ల దాంట్లో ఉండే పదిహేడు వేల మంది ఉద్యోగులు, మళ్ళీ ఇంకో పదివేల మంది కాంట్రాక్ట్ కార్మికులు, వీళ్ళందరూ బతుకుతారు అని చెప్పే ధైర్యం ఈ బీజేపీ ప్రభుత్వానికి చెప్పే ధైర్యం సత్తా మన నాయకులకి లేకుండా పోయింది.
దానివల్ల అడుగడుగునా సరే ఆంధ్రప్రదేశ్ అట్టడుక్కి పోయే దయనీయమైన పరిస్థితి ఈవేళ ఏర్పడింది. ఇది ఈవేళ మనకి కావాల్సింది ఏమిటి, ప్రజలకు కావాల్సింది ఏంటి అనేది గమనించకుండా ఈవేళ పేదరికం పెరిగిపోతుంది ఆంధ్రప్రదేశ్లో, దారుణంగా పేదరికం పెరిగిపోతుంది. మీరు పత్రికలు చూడండి, రోజుకో ఆత్మహత్య, కుటుంబ సమేతంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. ఇదివరకు మనం రైతుల ఆత్మహత్యలు చూసాం, ఇప్పుడు ఇవాళ సాధారణ మధ్యతరగతి ప్రజల ఆత్మహత్యలు కూడా మనం చూడాల్సి వస్తుంది. ఈ పరిస్థితిని బయటపడాలంటే ఈవేళ నిర్మలా సీతారామన్ ఇచ్చిన బడ్జెట్ ఏమాత్రం ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడదు. బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కనుక బీహార్కి ఓ వరాలు కురిపించారు. మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి? ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఇవ్వాలి.
సార్, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అంటున్నారు. మొన్న మొన్నే స్టీల్ ప్లాంట్కి ఒక పదకొండు వేల ఐదు వందల కోట్లు దానికి సంబంధించి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. సో మీరన్న ముప్పై ఐదు వేల కోట్లు తర్వాత వాళ్ళు అప్పులు కూడా తీరుస్తామని చెప్పి కూడా కేంద్ర మంత్రి చూచాయిగా చెప్పారు. అంటే స్పష్టమైన హామీ అయితే అక్కడి నుంచి లేదు. సో మీరు ఆ పదకొండు వేల కోట్లు ఇచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం ఆంధ్రాకు ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కు హెల్ప్ చేస్తుందని చెప్తున్నారు. సో ఆ వాదనలు మీరు ఏకీభవిస్తారా?
నేను ఏకీపించట్లేదు. ఎందుకంటే పదకొండు వేల నాలుగు వందల కోట్లలో ఆల్రెడీ పదహారు వందల కోట్లు ఇదివరకు ఇచ్చేసాం. ఇంకా తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు మాత్రమే ఇప్పుడు రావాల్సింది. అందులో ఆరు వేల ఎనిమిది వందల కోట్ల దగ్గర నిన్న రిలీజ్ చేశారు. ఈ ఆరు వేల ఎనిమిది వందల కోట్లను ఐదు వేలు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు చెల్లించడానికి. ఇప్పుడు మీకు ఊపిరి ఆడాలంటే ఇప్పుడు పాత అప్పులకి మారటోరియం ఇవ్వాలి. మారటోరియం ఇచ్చి ఇప్పుడు నువ్వు వర్కింగ్ క్యాపిటల్కి కానీ ఉద్యోగుల జీతాలకు కానీ ఇవ్వాలి. జీతాలకి ఎనభై కోట్లు అండి. ఎనభై కోట్లు ఈ నిన్నటికి నిన్న ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్ నైన్ తొమ్మిది వేల కోట్లు. తొమ్మిది వేల కోట్లు ఉంచుకొని కూడా ఎనభై కోట్లు ఉద్యోగులకి జీతం ఇవ్వను, మన మంత్రి గారు వచ్చి ఇంకో మూడు నెలల వరకు జీతాలు ఇవ్వమని అని ప్రకటిస్తే, అంటే ఏడు నెలల పాటు జీతాలు లేకుండా ఆకలితో దాంట్లో నీకేమో డెబ్బై పర్సెంట్ వంద పర్సెంట్ ఉత్పత్తి తీసుకురావాలంటే ఎట్లా సాధ్యమవుతుంది? ఏ నిజంగా మంత్రి గారు ఒకరోజు భోజనం మనిషి ఉండమనండి. ఎంతమంది పది ఈ లక్ష మంది ఇక్కడ ఆకలి తప్పులతో ఉంటే ఏ విధంగా మనం అభివృద్ధి సాధించగలం, ఏ విధంగా ఉత్పత్తి సాధించగలం చెప్పండి మనండి. వాళ్ళు ఏ ప్రపంచ ప్రామాణికలు అన్నీ తీసుకొని చెప్పండి. ఇవాళ ఏమో ఓ పక్కేమో మీకు బొకారో స్టీల్ ప్లాంట్కి ఇరవై వేల కోట్లు ఎక్స్పాన్షన్ కోసం ఇచ్చి అక్కడ రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇస్తాం, పదివేల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగాలు వస్తాయి అని అక్కడ చెప్తున్న మంత్రి ఈవేళ ఇక్కడేమో పదివే పదకొండు వేల నాలుగు వందల కోట్లు నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చి ఇస్తానని చెప్పి మీకేమో రెండు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులు తీసేయండి, ఐదు వందల మంది వీఆర్ఎస్ ఇచ్చేయండి, లేకపోతే ఇంకో పన్నెండు వందల మంది సాధారణంగానే రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఇటు ఎంతమందిని అంటే ఇక్కడేమో ఉద్యోగాలు తీసేస్తున్నారు, అక్కడేమో ఉద్యోగాలు ఏమో వస్తాయని చెప్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్కి నువ్వు చేస్తున్న, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మేలు ఏంటి? ఈ బడ్జెట్లో ఏమైనా ఎక్కడైనా ఉందా? ఇవాళ స్వ ఆంధ్రప్రదేశ్కి వాళ్ళ పార్లమెంట్లో ఇచ్చిన హామీలు ఏంటి, ఇవాళ జరుగుతున్న తీరేంటి, దీని గురించి ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి కానీ ఏమైనా అడుగుతున్నారా? ఏం అడగకుండా ప్రజల్ని మభ్య పెడుతున్నారు. వాళ్ళ మీద ఉన్న వాళ్ళ కేసుల నుంచి రక్షించుకోవడం కోసమే ఆంధ్రప్రదేశ్ని కేంద్రం ముందు తాకట్టు పెడుతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ తాకట్టు పెట్టి వాళ్ళ ప్రయోజనాలు పొందుతున్నారు అనేది నా అభిప్రాయం.
సార్, ఇప్పుడు ఇందాక మీరు ఒక మాట చెప్పారు, బీహార్ కేటాయింపులు బాగానే జరిగినాయి ఈ బ- ఈ బడ్జెట్లో, సో ఆంధ్రప్రదేశ్ జరగలేదు. బీహారు ఆంధ్రప్రదేశ్ కలిపితేనే ఈ మొన్న మాకు సంబంధించిన ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్రంలో కాస్తంత నిలబడగలిగింది. సో రెండు గవర్నమెంట్లు, A P government, Bihar government help చేసినప్పుడు ఇప్పుడు మొన్న తెలంగాణ గవర్నమెంట్కి ఇవ్వలేదని చెప్పి అక్కడి నుంచి కూడా నిరసనలు వ్యక్తమయ్యాయి. ఇప్పుడు ఏపీకి ఎందుకు ఇవ్వలేదు అని ఏపీ అడిగే పరిస్థితి ఉందంటారా లేదంటారా? బీహార్ వాళ్ళకైతే కనుక ఎన్నికలు ఉన్నాయనే మాత్రమే ఈ బడ్జెట్ కేటాయింపులు జరిగాయంటారా?
కాదు, నితీష్ కుమార్ ఉండే ప్రజల్లో ఉండే ఆ సత్తా, అడిగే సత్తా కానీ, వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళు అడిగే పరిస్థితి కానీ చాలా గొప్పగా ఉంటుంది. అదే పరిస్థితిలో మన వాళ్ళు ప్రాధేయపడే పరిస్థితిలో ఉంటారు. ఎంత బలం పెట్టుకొని ఇరవై నాలుగు మంది ఎంపీలు పెట్టుకొని వీళ్ళు ఒక ముష్టి అడిగే పరిస్థితులు అంటే వాళ్ళది ముష్టి అంటే అది కూడా కాదు, దయాదాక్షిణ్యాల మీద మోడీ గారు ఏమనుకుంటారో, అమిత్ షా ఏమనుకుంటారో, ఎందుకంటే వీళ్ళ మీద ఉన్న కేసులు మళ్ళీ బయటికి తీసి వీళ్ళు అరెస్ట్ చేస్తారేమో అన్న భయంతో వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ మీద ఉన్న ఆరోపణల మీద ఉన్న కేసు కేసులు పెట్టి జైల్లో పెడతారన్న భయంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. లేదంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో ఆయన గొప్ప చక్రం తిప్పే నాయకుడిగా ఉన్నప్పుడు మరి అలాంటప్పుడు ఎందుకు అడగరు? మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎందుకు అడగట్లేదు? స్పెషల్ స్టేటస్ ఎందుకు అడగట్లేదు? ఇవాళ స్పెషల్ స్టేటస్ విషయం మర్చిపోయేటట్టు చేశారు మొత్తం లాస్ట్ రెండు, అప్పుడు జగన్ కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ. ఇప్పుడు ఏమీ రాకుండా పరిశ్రమలు ఎలాగొస్తాయి? మన దావోస్ వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి మనం చెప్పమనండి? ఎన్ని లక్షల పరిశ్రమలు వచ్చినాయి? ఒక్క పరిశ్రమ కూడా ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఈ రాష్ట్రం మీద ఉన్న చెడ్డ ఆ విధంగా ఉంది. ఈ రాష్ట్ర నాయకులు ఇవ ఇవి వల్ల ప్రయోజనం లేదు అని మనకు వచ్చేవి కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. ఇవాళ ఇద్దరు ఇద్దరు అంటే ఇద్దరు ఉన్నారు కర్ణాటకలోను, చా మన కుమారస్వామికి ఇద్దరు ఎంపీలతో వాళ్ళు నిన్న అక్కడున్న స్టీల్ పరిశ్రమకి పదిహేను వేల కోట్లు ఇప్పించుకుంటున్నాడు. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ముప్పై ఐదు కోట్లు మాఫీ అవసరం లేదు, మాఫీ కూడా చేయని అవసరం లేదు మాకు. ముప్పై ఐదు వే కోట్లకి ముప్పై ఐదు వేల కోట్లకి మారటం ఇవ్వమనండి మూడు సంవత్సరాలు. విశాఖపట్నం ఎక్కువ లాభాలు నడుస్తుంది, క్లియర్గా కనబడుతుంది. ఏ నలభై ఏళ్ళు లాభాలు నడిచింది, ఈవేళ ఎందుకు నడవట్లేదు అంటే ఒక ప్రశ్న, ఎందుకు నడవట్లేదు? ఈవేళ మూడో మూడో బ్లాస్ట్ ఫర్నేస్ అవసరం లేకపోయినా సరే దాన్ని కావాలని కేంద్ర ప్రభుత్వం మీరు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ చేయండి, ఎక్స్పాన్షన్కి ఇచ్చే పురుగొల్పింది కేంద్ర ప్రభుత్వం. ఈవేళ పురుగొల్పిన తర్వాత మూడో మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కోసం ఎనిమిది వేల కోట్లు ఖర్చు అయితే ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుగా అప్పుగా తీసుకున్నారు.
కేంద్రం ఏమి సహాయం చేయలేదు. ఈ అప్పుల వల్లే దాని మీద వడ్డీలు కట్టలేక ఇవాళ సతమతం అవుతుంది. ఇవాళ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లోనూ పదిహేడు వేల టన్నుల ఉత్పత్తి ఈజీగా సాధించగలదు. ఇప్పుడు కూడా మళ్ళీ బాధపడి పడుతున్నారు. మళ్ళీ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ఓపెన్ చేయించి దాని ద్వారా నష్టాలు వచ్చినాయని చూపించి దీన్ని ఏమో నష్టాలు వచ్చాయి కనుక మేము అమ్మేస్తున్నామని చెప్పడం కోసమే ఇదంతా చేస్తున్నారు తప్ప విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని రక్షించడానికి కాదు. ఈ పదకొండు వేల నాలుగు వందల కోట్లు కూడా ఒక్క రూపాయి కూడా జీతానికి ఉపయోగించకూడదు, ఒక్క రూపాయి కూడా ఏది ముడి సరుకు ఉపయోగించడానికి లేదు. ఇంకా ముడి సరుకుకి ఉపయోగించకుండా, జీతాలకి ఉపయోగించకుండా, ఉద్యోగులకి జీతాలు నెలల తరబడి ఇవ్వకుండా నువ్వు ఎట్లాగ ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈ ప్లాంట్ని? అది మేము అడుగుతున్నది.
ఇది బడ్జెట్కి కేటాయింపులు ఎలాగూ లేవు, కనీసం ప్రైవేటీకరణ వైపు కేంద్రం వెళ్తున్నది చాలా ఇబ్బందికర పరిస్థితులు అని చెప్తున్నారు. ఇది భవిష్యత్తులో దేశానికి చాలా ప్రమాదం అని కూడా ఆయన అభివర్ణించడం జరుగుతుంది. ముఖ్యంగా బడ్జెట్ కేటాయింపుల్లో ఆంధ్ర కేటాయింపులు లేకపోవడాన్ని రాష్ట్రం సంబంధించి వీళ్ళు ఖచ్చితంగా గట్టిగా అడగలేకపోతున్నారని మాత్రం సీనియర్ అనలిస్టు రమణమూర్తి గారు చెప్తుంది. ఏదేమైనప్పటికీ ఈ కేటాయింపులు అంత ఆశాజనకంగా లేవని నిరాశ కలిగించాయని ఆయన చెప్తున్నారు.